ప్రతి ఒక్కరూ తమ రక్తపోటును తప్పనిసరిగా పరీక్షించుకోవాలని నంద్యాల జిల్లా డిఎంహెచ్ఓ వెంకటరమణ తెలిపారు. నంద్యాల జిల్లా డిఎంహెచ్ఓ కార్యాలయం నందు ప్రపంచ హైపర్ టెన్షన్ డే కార్యక్రమం శుక్రవారం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిఎంహెచ్ఓ వెంకటరమణ పాల్గొన్నారు. ప్రపంచవ్యాప్తంగా హైపర్ టెన్షన్ గురించి అవగాహన కల్పించడానికి మే 17న హైపర్ టెన్షన్ దినోత్సవం నిర్వహిస్తున్నారు. దీనిని సైలెంట్ కిల్లర్ గా కూడా పిలుస్తారు.
కారణాలు హైపర్ టెన్షన్ అంటే ఏదైనా ఫ్యామిలీ హిస్టరీ ఇంట్లో ఆల్రెడీ ఉన్న వాళ్ళు కానీ, లేకుంటే తలనొప్పి ఎక్కువ వచ్చే వాళ్ళు కానీ, ఆయాసము, లేకుంటే కాళ్ళ వాపులు, ఒక 40-45 ఇయర్స్ దాటిన వాళ్ళు చెక్ చేసుకోవాలి. ఈ లక్షణాలు చెక్ చేసుకోవాలి. సో అది హైపర్ టెన్షన్ డయాగ్నోస్ చేసిన తర్వాత దానికి వైద్యం కరెక్ట్గా తీసుకోవాలి. చాలామందిలో బీపీ మొదట్లో కనపడదు, లక్షణాలు ఎక్కువ అయిన తర్వాతనే కనపడుతుంది. సో వయసు వచ్చిన తర్వాత ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళలో ముందుగా చెక్ చేసుకొని దానికి కరెక్ట్గా వైద్యం చేసుకుంటూ ముందుకు పోవాలి. అండ్ సిమ్టమ్స్ ఇందాక చెప్పాను సిమ్టమ్స్. అండ్ హై రిస్క్ ఉన్న వాళ్ళు, స్మోకింగ్ కానీ, ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు కానీ, అతిగా బరువు ఉన్న వాళ్ళు, తర్వాత వాళ్ళ ఫ్యామిలీలో ఆల్రెడీ ఈ బీపీలు, షుగర్లు, హార్ట్ జబ్బులు ఉన్న వాళ్ళు, వీళ్ళు అతి జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది. అండ్ ప్రికాషన్స్, ముందు జాగ్రత్తలు ఏమంటే, so healthy life style maintain చేయాలి, వెయిట్ ప్రాపర్గా మెయింటైన్ చేయాలి, అతి బరువు ఉన్న వాళ్ళు కొద్దిగా ఎక్సర్సైజ్ చేసుకోవాలి.
రక్తనాళాల్లో పీడనం చాలా ఎక్కువ ఉన్నప్పుడు అధిక రక్తపోటుగా పేర్కొంటారు. రక్తపోటు రీడింగ్ సాధారణంగా రెండు సంఖ్యలుగా ఉంటుంది. 120/80గా కొనసాగుతుంది. ఈ మధ్య కాలంలో ఈ వ్యాధి వ్యాపిస్తుంది. హైపర్ టెన్షన్ కలిగిన వారికి పలు లక్షణాలు కనిపిస్తాయి. తలనొప్పి తరచుగా రావడం అధిక రక్తపోటుకు కారణమవుతుంది. దృష్టిలో సమస్యలు, దీర్ఘకాలికంగా బీపీ ఉంటే కళ్ళలోని రక్తనాళాలు దెబ్బతింటాయి. అధిక రక్తపోటు రెటీనాకు నష్టం కలిగిస్తుంది. తీవ్ర అలసటకు దారితీస్తుంది. ప్రతి ఒక్కరూ రక్తపోటును పరీక్షించుకోవాల్సి ఉంటుంది. నంద్యాల జిల్లా డిఎంహెచ్ఓ కార్యాలయం నందు ప్రతిజ్ఞ చేయించారు.
వీటితో పాటు వైద్యాధికార సూచనల మేరకు నా జీవన శైలిలో మార్పు చేసుకుంటూ, అనగా ఆరోగ్యకర ఆహారం అలవర్చుకుని శారీరక వ్యాయామం చేయుచు బీపీని నియంత్రణలో ఉంచుకునేందుకు దయచేసి నియరెస్ట్ సమీప కేంద్రంలో ఉన్న విలేజ్ క్లినిక్ కానీ, ఏఎన్ఎం దగ్గర కానీ, పిఎస్లో కానీ చెక్ చేసుకోండి. హైపర్ మందులు నెల నెల ఖచ్చితంగా మందులు వాడండి. ఎక్కడా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. కాబట్టి దయచేసి మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే శారీరక శ్రమ ఖచ్చితంగా వ్యాయామం చేయడము, డైట్ కంట్రోల్ చేసుకోవడము, మందులు సకాలంలో సక్రమంగా వాడడం. అలాగే మందులు కంటిన్యూగా వాడుతూ మధ్యలో చెక్ చేసుకుని ఆ మాత్రలు పనిచేయకపోతే డోస్ పెంచుకోవడం కానీ, మాత్రలు మార్చుకోవడం, చాలా రకాల మందులు ఉన్నాయి దీంట్లో బీపీకి. కాబట్టి ఈ మందు పనిచేయలేకపోతే కొత్త మందు కోసం చేయడం అనేది మార్చుకొని డాక్టర్ యొక్క ఆయన యొక్క ప్రిస్క్రిప్షన్, ఆయన సలహా తీసుకొని మందులు వాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరికి మన గౌరవ కలెక్టర్ గారి తరఫున సార్ కూడా ఇందాక ఖచ్చితంగా ఆదేశాలు ఇవ్వమని ప్రజలకు అందరికీ అవగాహన కావాలని చెప్పారు కాబట్టి నీట్గా. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ hypertension, it is a silent killer disease కాబట్టి అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి అవగాహన ఉంది, మాత్రలు వాడుతున్నారు జిల్లాలో అందరూ కూడా.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.